హాయ్ అండి, welcome to Rushika creations. ఈరోజు మన వీడియో జొన్నపిండితో కరకరలాడే చెక్కలు. చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒక్కసారి చేసుకున్నామంటే 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా జొన్న అప్పడాల కోసం స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. దానిలో 1.5 కప్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి వాటర్ని బాగా మరిగించాలి. కాసేపటికి వాటర్ ఈ రకంగా మరుగుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిలోనికి రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం, మీరు ఇంకొంచెం స్పైసీగా తింటారనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకోండి. 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు వరకు నానబెట్టిన పెసరపప్పు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. 1 spoon oil. ఇవి మొత్తం వాటర్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి 2 కప్పుల జొన్నపిండిని యాడ్ చేసుకోవాలి. 1.5 కప్పు వాటర్కి 2 కప్పుల జొన్నపిండి సరిపోతుంది. మీకు కలుపుతున్నప్పుడు కొంచెం పిండి తక్కువగా అనిపించి ముద్దలాగా అనిపిస్తే బాగా వాటర్ ఎక్కువైనట్టు మరి కొంచెం పిండి యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా మ్యాష్ చేస్తున్నట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి మూత పెట్టేసుకుని మనం చేతితో తాకగలిగేంత వేడున్నప్పుడు చూసుకుని ఒకసారి మొత్తం చపాతీ పిండిలాగా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం చెక్కల కోసం కదా చేస్తున్నది, సో అందుకు ఈ రకంగా చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. ముందుగా మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలి డీప్ ఫ్రై కోసం. జొన్న చెక్కల కోసం ఒక ప్లేట్లో బటర్ పేపర్ని తీసుకోవాలి. మీరు ఆయిల్ ప్యాకెట్ కవర్ తీసుకున్న ప్రాబ్లం ఏముండదు. చూస్తున్నారు కదా, నేను బటర్ పేపర్ తీసుకుని దానికి ఆయిల్ గ్రీస్ చేశాను. అడుగు ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె తీసుకుని దానికి కవర్ పెట్టి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. మనం చేసిన ఉండల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్లేట్లో పెట్టి ఒక్కొక్కటిగా ఈ రకంగా లైట్గా ప్రెస్ చేస్తే మనకు చెక్కలైతే రెడీ అయిపోతాయి. మనం ఈ చెక్కల్ని ఫ్రై చేసేసుకోవచ్చు. మనం ముందుగా ఆయిల్ పెట్టాం కాబట్టి హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చెక్కల్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. మనం వీటిని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. అప్పుడే చెక్కలు ఈవెన్గా ఫ్రై అవుతాయి. లేదంటే వీటికి కలర్ అయితే వస్తుంది కానీ సరిగా వేగవు, మెత్తగానే ఉండిపోతుంది. మనం వెంటనే కూడా గరిటె పెట్టి తిప్పేయకూడదు. కొంచెం నురగ తగ్గిన తర్వాత ఒక్కొక్కటిగా తిప్పుతూ మనం వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఇది మనం జొన్నలతో చేస్తున్నాం కదా, వీటిని జోవర్ మిల్లెట్స్ అని పిలుస్తారు. జొన్నలతో చేసిన ఏ రెసిపీ అయినా సరే హెల్త్కి చాలా మంచిది.
ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ చెక్కలు మంచి కలర్ అయితే వచ్చేసింది వీటికి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకోవచ్చు. ఆయిల్ మొత్తం వాడిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగా మిగిలిన చెక్కలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్దీ స్నాక్స్ కూడా. అండ్ వీటిని చిట్టప్పడాలని కూడా పిలుస్తారు. ఒక్కొక్క సైడ్ ఒక్కో రకంగా అయితే పిలుస్తారు కదా. వీటిని పెద్దవాళ్ళే కాకుండా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు, ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. జొన్నపిండితో చెక్కలు రెడీ అయిపోయింది కదా. చాలా క్రిస్పీగా ఉంటాయి. టీ టైం కూడా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది పెద్దవాళ్ళకి. ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్, హెల్దీ స్నాక్స్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Rushika creations. Thank you.